మీకు తెలుసా, లైఫ్లో ఎప్పుడూ ఒకటే పొజిషన్లో ఉండటం సాధ్యపడదు. ఎదగటమన్నా అవుతుంది, పతనం అవటమన్నా అవుతుంది. ఉదాహరణకి ఒకప్పుడు డాలర్ రేట్ ఎంత ఉండేది? 40-50 రూపాయలు ఉండేది, కాస్త ఈరోజు 80 రూపాయలకి పెరిగింది. నిత్యావసర సరుకుల దగ్గర నుంచి ప్రతిదీ పెరిగింది. మరి మీ లైఫ్ ఇలాగే ఉందని ప్రపంచం మారకుండా ఆగట్లేదు కదా. కాబట్టి ఎదుగుతారా, పతనం అవుతారా? ఎదగటం అనేది ఆప్షన్ కాదు, అది లగ్జరీ కాదు, నెసెసిటీ, అవసరం. ప్రతి వ్యక్తి ఎదగాల్సిందే. ఎదగకపోతే కనుక జీవితం తుడిచిపెట్టుకుపోతుంది. ఒకవేళ మీరు ఎదగకపోతే మిమ్మల్ని సమాధి చేసి జీవితం అనేది అలాగ సాగిపోతూ ఉంటుంది. ఎలాగైతే సముద్రంలో ఇసుక మీద వాటర్ ఎలాగా కప్పిపెట్టేసి వెళ్తూ ఉంటుందో అలా. కాబట్టి ఎదగాలి. మరి ఎదగాలంటే కనుక ఏం అడ్డుపడుతుంది? మన మైండ్ సెట్. మన మైండ్ సెట్ ఎందుకు అడ్డుపడుతుంది? దానికి కారణాలు ఇవి. చాలామంది ఎలాంటి ప్రయత్నమూ చేయకుండా అలాగే ఉండిపోవటానికి మూడు కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. నేను ఫెయిల్ అవుతానేమో, జనాలు కామెడీ చేస్తారేమో, సో ఎందుకులే, ఎలా ఇప్పుడు బాగానే ఉంది కదా అని చెప్పేసి ఉండిపోవటం అనేది ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. అసలు ప్రయత్నం చేయకుండా ఫెయిల్ అవుతామని చెప్పేసి అనుకోవటమే పెద్ద లోపం. ప్రయత్నం చేస్తే అంతకంటే గొప్పగా మీరు అచీవ్ చేయవచ్చు. అలాగే ఫెయిల్యూర్ అనేదాన్ని ఒక పెద్ద సమస్యగా భావించటం అనేది ఇక్కడ ఇంకొక ఇష్యూ. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ అయిన వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ పక్కన పెట్టేసి ప్రయత్నం చేయండి. రెండోది అర్జెన్సీ లేకపోవటం. సహజంగా ఎవరో వచ్చేసి వెంటపడేసి మార్చ్ ఎగ్జామినేషన్స్ వస్తున్నాయి, ఏ సెప్టెంబర్ వస్తున్నాయి అని చెప్పేసి అని టకటక స్పీడప్ చేసి మీ లైఫ్ని ముందుకి తీసుకెళ్లరు. సో ఆటోమేటిక్గా ఏం చేస్తామంటే కనుక, నాకు ఇప్పుడు బాగానే ఉంది కదా, కంఫర్టబుల్గానే ఉంది కదా, ఏం జరగదులే, సో నేను రిలాక్స్ అవుతానని చెప్పేసి కంఫర్టబుల్గా ఉంటారు. సో అర్జెన్సీ లేకపోవటం. ఈ రాత్రికి రాత్రి నువ్వు ఎదగకపోతే కనుక నువ్వు చచ్చిపోతావు అని చెప్పేసి ఎవరైనా కానీ అర్జెన్సీ పెడితే కనుక చచ్చినట్లు వెంటనే రంగంలోకి దిగుతాం. సో ఎవరూ అలాగే వెంట పడకపోయేటప్పటికీ ఆ చల్తా హే అని చెప్పేసి లైట్ తీసుకుంటూ ఉంటాం. సో అర్జెన్సీని ఎవరో పెట్టరు, మనమే క్రియేట్ చేసుకోవాలి. ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఈ టైం లోపల నేను ఇది పూర్తి చేస్తాను అని అర్జెన్సీని మీ మీద మీరు ఇంపోజ్ చేసుకోకపోతే కనుక ముందుకు సాగటం సాధ్యపడదు. మనిషి ఎదగకుండా అడ్డుకుంటున్న మూడో విషయం కంఫర్ట్ జోన్. మనకి కావాల్సిన ఫ్రెండ్స్ ఉన్నారు, మూడు పూట్ల తినటానికి ఫుడ్ ఉంది, రోజు హ్యాపీగా గడిచిపోతూ ఉంది, సో ఈ లైఫ్ సుఖంగానే ఉంది కదా, ఎందుకు ఇంతకన్నా ఏం కష్టపడదామని చాలామంది కంఫర్ట్ జోన్లో ఉంటారు.
కంఫర్ట్ జోన్ అనేది మిమ్మల్ని ఎక్స్పాండ్ కాకుండా చేసే ఒక పెద్ద అండమాన్ జైలు లాంటిది. సో మీ పరిధి అక్కడే ఉంటుంది, మీరు అంతకంటే విస్తరించరు, మీరు అంతకంటే గొప్పగా ఎదగడానికి స్కోప్ ఉండదు. కాబట్టి ఈ మూడు విషయాలని ఓవర్కమ్ చేయాలి. Fear of failure, comfort zone, lack of urgency. ఈ మూడింటిని గనక మనం ఓవర్కమ్ చేస్తే డెఫినెట్గా ఎదగవచ్చు. చిన్న స్టోరీ చెబుతాను. కుమార్ అనే వ్యక్తి కాలేజీలో టాపర్, మంచి మార్క్స్ వస్తూ ఉండే, సబ్జెక్ట్ నాలెడ్జ్ బ్రహ్మాండంగా ఉండేది. సో పేరెంట్స్ కానీ మిగతా వాళ్ళంతా కాలేజ్ స్టాఫ్ ఎవ్రీథింగ్ ఇతని లైఫ్లో బ్రహ్మాండంగా ఎదిగిపోతాడని చెప్పేసి హోప్స్ పెట్టుకున్నారు. కానీ బయటకు వచ్చి మార్కెట్లోకి వచ్చిన తర్వాత సరే ఎట్లాగో ఏదో కోర్స్ చేసి బయట జాబ్ అయితే వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత అతను ఏదో చాలా ఎదుగుతాడని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తే ఇతను ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ జాబ్ వచ్చింది కదా అని చెప్పేసి చాలా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ సినిమాలు చూసుకుంటూ గడపడం మొదలుపెట్టున్నాడు. సరే కొంతకాలాన్ని చూస్తే కనుక ఇతని కంటే తక్కువ మార్కులుండి ఇతని కంటే తక్కువ పెర్ఫార్మెన్స్ కలిగిన వాళ్ళు లైఫ్లో బ్రహ్మాండమైన పొజిషన్స్లో ఉన్నారు. ఇతను ఎవరైతే ఉన్నాడో ఇతను వచ్చేటప్పటికి జస్ట్ అదే లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాడు. టాలెంటో ఇంటెలిజెన్సో నాలెడ్జో కాదు, రంగంలోకి దిగి మనం సాధించటం మొదలు పెట్టాలి. అప్పుడు మాత్రమే లైఫ్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది. మరి ఎదగటం ఎలా? సో అందరికీ నెక్స్ట్ వచ్చే క్వశ్చన్, ఎప్పుడైతే మీరు కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేస్తారో, ఒక కోడి పిల్ల గుడ్డును పగలగొట్టుకొని బయట ప్రపంచంలోకి వచ్చినట్లుగా ముఖ్యంగా కంఫర్ట్ జోన్ని మీరు బ్రేక్ చేసుకుని బయటకు వచ్చినప్పుడు అంత స్వేచ్ఛ లభిస్తుంది, అంత ఎక్స్పాన్షన్ జరుగుతుంది. సో మీ నిద్ర పక్కన పెడితే, మీ బద్ధకాన్ని పక్కన పెడితే, మీకు వచ్చే యాంగ్జైటీని స్ట్రెస్ని కొంతకాలం పాటు తట్టుకోగలిగితే ఆటోమేటిక్గా మీరు చేయాల్సిన పని అలవాటైపోతుంది. మీరు హార్డ్ వర్క్ చేసేటప్పుడు ఎలాంటి డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యేది కాస్త అది కంఫర్ట్గా మారిపోతుంది. దానికి అలవాటు పడిపోతారు, దాన్ని హ్యాబిచువల్గా మార్చుకుంటారు. అప్పుడు డిస్కంఫర్ట్ని కంఫర్ట్గా మార్చుకున్న వాళ్ళు 100% సక్సెస్ అవుతారు. సో కంఫర్ట్ జోన్ వదిలిపెట్టండి. రెండోది, మీ చుట్టూ మంచి వ్యక్తులు, మంచి నాలెడ్జబుల్ వ్యక్తులు, మంచి భావజాలము, ఇలాంటి జీవితం పట్ల మంచి దృక్పథం పెంచే వీడియోలు, ఈ టైప్ ఆఫ్ కంటెంట్ని కన్జ్యూమ్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు ఎదగలుగుతారు. Growth mind set, growth people మన చుట్టూ ఉంటే ఎదగటం అనేది చాలా సులభం. సో చూశారు కదా, లైఫ్ ఎప్పుడు కూడా ఇలాగ సమాంతరంగా ఉండదు, పడిపోతుంది లేదా లేస్తుంది. పడిపోవాలా మీ లైఫ్ లేదా గ్రోత్ వైపు ఎదగాల అన్నది మీ చాయిస్. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.